నేను కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ హైదరాబాద్లో ఏపీకి అప్పుడు నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. అప్పుడు చాలామంది వచ్చి చెప్పారు, సార్ మీ నాన్నగారు ప్రైవేట్ సెక్టర్ రంగంలో పెన్షన్ పథకం తీసుకొస్తున్నారు, ఇది ఇండస్ట్రీ నడవలేదు, మీరు కొద్దిగా మాట్లాడి ఈ విషయంపై ఆపాలని చెప్పి నాకు సూచన ఇవ్వడం జరిగింది. అయితే నేను పోయి మా నాన్నగారు నా మాట వింటాడని చెప్పి పోయి నేను వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే వారు తక్షణమే నాకు అక్కడ కోపంతో నువ్వు గెట్ అవుట్ ఫ్రమ్ here అని చెప్పి నాకు ఆయన చెప్పడం జరిగింది. ఏమన్నారంటే, నేను ఇది ప్రజలకు ఎవరైతే రిటైర్ అయిన తర్వాత వీళ్ళందరికీ అమ్మా నాన్న చాలాసార్లు కొంత పిల్లలు చూడటం లేదు అమ్మా నాన్నను, వీళ్ళకు భద్రత కల్పించాలి, నేను వారి కోసము పెన్షన్ స్కీమ్ తీసుకొస్తుంటే మీరు అడ్డుకుంటున్నారు, మీరు ఇండస్ట్రియలిస్ట్ అందరూ కూంచూస్.